ఆత్మానంద స్వరూపులైన Mukti Padam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. చాలామంది సాధనకు సంబంధించినటువంటి విషయాల్లో ఎంతకాలం సాధన చేస్తాం, సాధన అనేది ఇక జీవితకాలం చేయటమేనా, లేకపోతే యోగ భ్రష్టత్వం పొంది మళ్ళీ జన్మ తీసుకున్నా కానీ అప్పుడు కూడా సాధనని మొదలుపెట్టి అలా చేయటమేనా అనేటువంటి విషయం గురించి చర్చ అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సాధనకు సంబంధించిన దాంట్లో సాధన లేనటువంటి స్థితి ఏంటి అనేది దాని గురించి ఈరోజు చెప్పుకోబోతున్నాం. అయితే సాధన అనేది జరిగింది, సాధన చేసాం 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 చేసిన తర్వాత ఒక స్థితిలో ఎప్పుడైతే మనకి ఈ అంతర్ముఖ స్థితిలో లయమైపోయి, అంటే మనస్సు అనేది ఇంకా ఏమంటారు అంటే సమాధి స్థితిలో ఇక మనస్సు అనేది లేవని స్థితి ఏదైతే ఉందో ఆ లేవని స్థితి, ఇంకా మనస్సు అనేది ఆలోచన లేనటువంటి స్థితి ఏదైతే ఉందో ఆ స్థితిలో ఎవరైతే స్థిరపడతారో ఆ స్థిరపడినటువంటి వాళ్ళకి ఇక సాధన అనేది ఉండదు. రమణ మహర్షి గారిది ఎలా ఉండదంటే, రమణ మహర్షి గారిని చాలా మంది చూడటానికి వచ్చినప్పుడు ఆయన దగ్గర అయ్యో మీరు ఏంటి, మేము మిమ్మల్ని ఒక రకంగా చూద్దాం అనుకున్నాము, అంటే మీరు ఏదో తపస్సులో ఉంటారు, ధ్యానంలో ఉంటారు, సమాధి స్థితిలో ఉంటారు, కాబట్టి మిమ్మల్ని అలా చూద్దామని వస్తే మీరేంటి పేపర్ చదువుతున్నారు, భోంచేస్తున్నారు, అందరితో మాట్లాడుతున్నారు, మళ్ళీ మీరు అలాగే ఆ స్థితికి వెళ్ళండి, మళ్ళీ అలాగా సాధన చేయండి అని చెప్పేసి అడిగేవాళ్ళు ఉండేవాళ్ళు. నిజానికి మనస్సు ఎప్పుడైతే ఆలోచన ఉంటే సాధన. అసలు ఆలోచన లేనటువంటి స్థితిలో సాధన ఎక్కడుంది? మనస్సు లేస్తే కదా సాధన. ఇదే విషయానికి సంబంధించి క్రియ చేసేటువంటి వాళ్ళు కూడా ఒక కంప్లైంట్ ఉంటుంది. ఈ కంప్లైంట్ ఏంటంటే, మనం క్రియ చేసేటప్పుడు ప్రాణాయామాలు బాగా చేసి మంచి ఉత్తమ ప్రాణాయామాలు జరిగినప్పుడు ఆటోమేటిక్గా మనస్సు అనేది, అంటే శరీరం లేదు, ఆలోచన లేదు, కాన్షియస్ ఒక్కటి ఎక్కడో ఉంటుంది, అది బ్లింక్ అవుతా ఉంటుంది, అది లోపల నేను అనే స్థితి ఎక్కడా లేదు. అలాగా ఓన్లీ కాన్షియస్లో అలా ఉండిపోయినప్పుడు, ఆలోచన కూడా లేనటువంటి స్థితిలో ఉండిపోయి ఇలా ఉంటుంది, మాది క్రియ ఆగిపోతుంది అనేవాళ్ళు ఉన్నారు. క్రియ ఆగిపోతుంది అని చెప్పేసి, క్రియ మేము అంటే సర్టన్గా ఇన్ని క్రియలు చేయాలనుకున్నాం కానీ మాది మధ్యలోనే ఆగిపోతుంది అని. ఇదేంటి అంటే ఈ స్థితిలో అసలు మనస్సే లేదు, ఇంకా క్రియ ఏంటి? మనం క్రియ అనేది ఒక సాధన, అంటే ఒక సాధనం, క్రియ అనేది కూడా ఒక సాధనం. ఈ సాధనం అంటే మనం ఈ ఒడ్డు నుంచి చెరువులో అవతల గట్టుకు వెళ్ళటానికి ఒక బోటు ఒకటి వాడుకున్నాం, పడవను ఒకదాన్ని వాడుకున్నాం. వాడుకున్న తర్వాత గట్టు చేరిన తర్వాత పడవను అక్కడే వదిలేస్తామా, ఇది బాగా ఉపయోగపడిందని చెప్పేసి ఇంటికి తీసుకెళ్లి పూజలు చేసి వాటికి దండేసి ఇవన్నీ చేస్తామా? దాన్ని ఇంకా తీసుకెళ్ళాం, అక్కడే వదిలేస్తాం. అన్ని బంధాల నుంచి బయటపడిపోవటమే కదా.
ఇక్కడ కూడా క్రియలో కూడా ఎవరైనా సరే ఈ స్థితి కలిగినప్పుడు ఆ స్థితిలో స్థిరంగా నిల్చోవటం అనేది అసలు క్రియకి మూలమైనటువంటి విషయం. క్రియ ఎందుకు చేసేది అంటే క్రియా పరావస్థ అంటే క్రియ లేనటువంటి స్థితి. అంటే క్రియ ఎక్కడ జరుగుతుంది? శ్వాస ఆడుతుంటే క్రియ, గుండె కొట్టుకుంటుంది క్రియ, అన్ని లోపల ఫంక్షనింగ్ అంతా కూడా పని జరుగుతుంది కదా. క్రియ పరావస్థ, క్రియ లేని స్థితి కాదు అది. ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో యోగికి హార్ట్ ఆగిపోయి, లంగ్స్ ఆగిపోయి, లోపల శ్వాస ఆగిపోయి, అన్ని ఆగిపోయిన స్థితి ఏదైతే ఉందో కేవల కుంభకం అంటారు. కేవల కుంభక స్థితిలో యోగికి ఇంకా క్రియ లేనటువంటి స్థితిలో ఉంటారు. అలా నిశ్చలమైనటువంటి స్థితి ఎవరికైతే, ఇది స్టార్టింగ్లో క్రియ చేసేటువంటి వాళ్ళల్లో స్టార్టింగ్లో క్రియాపరావస్థ రూపంలో వస్తుంది. అంటే క్రియాపరావస్థ అంటే ఆ ఊపిరి అంటే శ్వాస లేనటువంటి స్థితి. చాలామంది శ్వాస లేకపోతే ఇబ్బంది అయింది కదండి, చాలా కష్టం కదండి. ఏమీ కాదండి, శ్వాస లేకపోతే చాలా జాయ్ఫుల్గా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది ఆ స్థితిలో. అలాగే ఉన్నటువంటి స్థితిలో, ఆ స్థితిలో మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండటమే. అక్కడ ఏమీ సాధన అనేది ఉండదు అసలు. క్రియాపరావస్థలో సాధన ఉండదు, కేవల కుంభకంలో సాధన ఉండదు. ఎందుకంటే మనసు ఉంటే ఏదైనా చెయ్యాలి, మనసు లేకపోతే ఏం చేయాలి? ఇంకొకటి, క్రియ చేసేటప్పుడు క్రియ జరుగుతుంది, మధ్యలో ప్రాణాయామాలు అయిపోయినాయి, మనసు అంటే మనసు అనేది శూన్యం అయిపోయింది, ఆలోచన లేదు, ఏమీ లేదు. అలా లేనటువంటి స్థితిలో మళ్ళీ మాకు మళ్ళీ ఎప్పుడుకో స్పృహ వస్తుంది. అంటే అది కాలాతీతమైనటువంటి స్థితి. అది కాలంలో టైంలో ఉండరు. టైం ఎక్కడ ఉంది? మనసు ఉన్నప్పుడు ఇవన్నీ ఉన్నప్పుడు టైం ఉంది. అది టైమ్లెస్ స్టేట్, టైం లేనటువంటి స్థితి. ఆ కాలాతీత స్థితిలో మళ్ళీ మనసుకి స్పృహ వచ్చినప్పుడు మళ్ళీ టైంలోకి వస్తారు. ఆ వచ్చినప్పుడు మళ్ళీ క్రియలో నేను ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను, తాళవి క్రియ చేస్తున్నానా, నాభి క్రియ చేస్తున్నాను, ఏం చేస్తున్నాను అనేది తొందరగా గుర్తుకు రాదు. ఏ క్రియలో ఎక్కడ ఆగిపోయామో, ఎంతలో ఆగిపోయామో కూడా గుర్తురాదు. అయితే చూచాయిగా ఎంతవరకు అయితే అంతవరకు గుర్తుంచుకొని గుర్తొచ్చిన కాడి నుంచి చేసుకుంటూ వెళ్ళిపోవటం మంచిది. ఎందుకంటే అక్కడే టైం వేస్ట్ అయిపోతుంది. ఈ అంతర్ముఖమైనటువంటి మనస్సు లేనటువంటి, ఆలోచన లేనటువంటి స్థితి ఏదైతే ఉందో ఆ స్థితే సాధన లేనటువంటి స్థితి. రమణ మహర్షి గారి ఉన్నటువంటి స్థితి, కేవల కుంభక స్థితిలో lahiri mahasayulu ఉన్నటువంటి స్థితి. ఈ స్థితిలో యోగి అనేవాళ్ళు మాట్లాడాలి అంటే వాళ్ళ విశుద్ధ చక్రం దగ్గరికి, సహస్రార అంటే అనంతంలో ఉన్నటువంటి వాళ్ళ కాన్షియస్ని విశుద్ధి చక్రాలోనికి తీసుకొచ్చి ఈ చక్రం కిందకొచ్చి మాట్లాడటం అనేది జరుగుతుంది. వాళ్ళు ఏదైనా ఇన్ఫార్మ్ చేయాలన్నా, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా, ఏది చెప్పాలన్నా ఇక్కడికి వచ్చి చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ క్రియాపరావస్థ స్థితిలో సాధన ఉండదు. కేవల కుంభక స్థితిలో పూర్తిగా సాధనారహితమైనటువంటి స్థితిలో యోగి ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.